Hi guys, this is Heba Patel. Congratulations to Volga Media for seventeen million subscribers.
Please do subscribe to Volga Video.
Hey viewers, hi, welcome to our channel. నేను మీ అంజలి. ఎస్, సో బేసికల్గా నా పక్కన ఉన్న అమ్మాయి చాలా వరకు అంటే లైక్ ఆల్రెడీ అందరు అబ్బాయిల్ని ఇట్లా కిల్ చేసే అమ్మాయి అనమాట. సో ఇప్పుడు సరికొత్తగా పోలీస్ రోల్తో మార్గన్ మూవీతో రాబోతున్నారు. సో ఆవిడతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. హాయ్ బ్రిగిడ గారు, ఎలా ఉన్నారు?
హాయ్, హలో, బాగున్నాను. అందరికీ నమస్కారం. చాలా బాగా అనిపిస్తుంది. Yeah, and I'm so happy to see you after long long years.
Yes, thank you so much.
నా first ఫిలింకి I remember you interviewing me. I'm so happy. చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు మళ్ళీ నేను కలుస్తాను.
Thank you so much. అంటే చాలా వరకు మర్చిపోతూ ఉంటారు, బట్ మీరు గుర్తుంచుకున్నారు కాబట్టి I'm very glad and thank you so much.
Yeah, thank you so much.
And నాకు తెలిసి you are playing as a cop character for the first time.
Yeah yeah
But మన ఇండస్ట్రీలో చూసుకుంటే చాలా మంది హీరోయిన్స్ కాప్ క్యారెక్టర్ చేశారు రీసెంట్ టైంలో.
అవును అవును.
బట్ మీరు కాప్ క్యారెక్టర్ చేస్తున్నాను అని అనగానే ఫస్ట్ రిఫరెన్స్ కింద తీసుకున్న ముగ్గురు హీరోయిన్స్ పేరు చెప్పండి.
యాక్చువల్గా చెప్తే నేను ఏ- ఏంటి కొత్తగా చేయాలని ఉందో అదే నేను ఫోకస్ చేశాను. బట్ ఒకే ఒక హీరోయినే నేను తీశాను. అది నాకు కూడా చాలా ఫేవరెట్ హీరోయిన్. యాక్చువల్లీ నాకు ఆ, అనుష్క గారు అంటే చాలా ఇష్టం. So really I'm fan of fan girl of Anushka ma'am. Really respect. చాలా వర్స్టైల్ యాక్ట్రెస్ కదా, అండ్ చాలా ఉంది నాకు. So respect and love same. So I just had a few things like actually Anushka గారు ఒక ఫిలింలో చేశాడు పోలీస్ లాగా. So I just took that picture and because చాలా నాకు కూడా అదే రౌండ్ ఫేస్ ఉంది కాబట్టి ఎవరి హీరోయిన్ నో అలా కాదు, అలా కంపేర్ చేయలేదు నేను, ఇంకా అక్కడ రాలేదు కానీ అవును,
అయ్యయ్యో, నేను కంపేర్ చేయట్లేదు, బట్ నిజ నిజంగానే you have a very cute face cut.
just for that round face నాకు ఎవరైనా ఉంటే నేను సెర్చ్ చేశాను. I got photo luckily.
Okay okay
So I just had some few things with her costume and look and then I worked it out.
okay so బేసికల్గా నేను ఇందాక మెన్షన్ చేసినట్టు మీకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. లైక్ అంటే లైక్ చాలా మందికి మీ ఎక్స్ప్రెషన్స్, మీ ఐస్ అంటే చాలా ఇష్టం. సో బిఫోర్ మేము చూసిన సినిమాస్లో సింధూరం కావచ్చు, పెదకాపు కావచ్చు, ఇన్ బిట్వీన్ వెళ్ళిపోవడం కానీ సంథింగ్ ఏదో జరిగింది. బట్ ఇందులో లైక్ ఎలా కనిపించబోతున్నారు? You look like అంటే లైక్ సెన్సిటివ్గా కనిపించబోతున్నారా, ఆర్ ఎల్స్ స్ట్రాంగ్ ఉమెన్గా కనిపించబోతున్నారా? ఎలా
యా, ఇది నేను చేసింది కొంచెం కొత్త రోలే, నేను ఇంకా చేయలేదు కాబట్టి నాకే ఆ ఇంట్రెస్ట్ వచ్చింది ఉంది నాకు. ఎలా రాపోతుంది, ఎలా మ- మళ్ళీ నన్ను రిసీవ్ చేస్తారా లేదా అని ఒక క్యూరియాసిటీ ఉంది. Because ఇది నా చేసింది కొత్త ట్రై కాబట్టి. సో నేను నాకు తెలిసి నేను జస్టిస్ ఇస్తాను, ఇచ్చేసాను మూవీలో. చూడాలి మనం మన ఆడియన్స్ అందరూ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు, బాగుందా, అందరికీ నచ్చుతుందా అని వెయిట్ చేసే చూడాలి.
ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు? ఓకే,
మార్గన్ అందరూ చూడండి జూన్ ట్వంటీ సెవెంత్.
డెఫినెట్లీ అందరూ మార్గం చూస్తారు. బట్ ఒక్క విషయం నేను అడగాలి, ఎలాంటి క్యారెక్టర్ అయినా ఎలాంటి ఎక్స్ప్రెషన్ అయినా మీరు ఈజీగా అవలీలగా చేయగలరు, ఆ విషయం మాకు తెలుసు. బట్ కాప్ రోల్ అనగానే యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయి, ఫైటింగ్స్ ఉంటాయి, రన్నింగ్స్, చేజింగ్స్ అన్నీ ఉంటాయి. అండ్ మాకు తెలిసి ఇందులో చూపించిన తర్వాత అలాంటి సీన్స్ ఉండొచ్చని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అలాంటి సీన్స్ ఏమైనా ఉన్నాయా?
Okay,
ఒకవేళ ఉంటే మీరు ఎంత కష్టపడ్డారు?
హ్మ్. I think I want them to see that in theatre అంతే నేను చెప్పాలి.
ఉన్నాయా? ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? అదొక్కటి చెప్పండి.
నిజంగా చెప్తే అంత లేదు.
హ్మ్.
But it has its own way of portrayal in the film. So I just want everyone to witness the character in film.
okay.
థియేటర్‌కొచ్చి అందరూ చూసి చెప్పాలి. అదే నాకే కోరిక. So I'm just waiting for it.
okay.
నాకు ఇంట్రెస్ట్‌గానే అనిపించింది చేయడానికి, ఆ క్యారెక్టర్ చూడడానికి. నాకే ఆ కాస్ట్యూమ్ వేసుకున్న తర్వాత ఒక ఫీలింగ్ ఒకటి.
హ్మ్.
మనమేమో ఒక పోలీస్‌గా గంభీరంగా ఉండాలని ఉంది. సో వచ్చింది మైండ్‌లో. బట్ అవన్నీ నాకే exciting ah, factor in that film, in this character.
హ్మ్.
నాకు చాలా హ్యాపీ విజయాన్ని గారితో ఆహ్, పక్కన ఆహ్, లీడ్‌గా చేశాను కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. So ఇప్పుడు కూడా అందరినీ అందరూ నన్ను పవి టీచర్‌గా గుర్తుపెట్టి అందరూ welcome చేసింది.
okay.
అది చాలా పెద్ద విషయం నాకు. అది చాలా చాలా హ్యాపీగా ఉంది. అందరికీ థ- చాలా ఆహ్, thanks అండి. అంతే అంతే చెప్పాలి అంటే.
అయ్యా!
<chuckles>
ఒకప్పుడు అసల యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్ అన్నిట్లో ఊపు ఊపేసిన మా పవి టీచర్ అక్కడనమాట.
<chuckles>
And one not completely Maargan గురించి కాకుండా I just want ask one question ఏంటంటే, సో బేసికల్‌గా మీరు కెరియర్ స్టార్ట్ చేశారు and like you are coming with different different roles అన్నీ కావచ్చు.
హ్మ్. హ్మ్. yeah! హ్మ్. హ్మ్.
బట్ ఎప్పుడైనా సరే ఏదైనా క్యారెక్టర్ ఓకే అయ్యి, తెలుగులో కావచ్చు, తమిళ్లో కావచ్చు, whatever is the language, character okay అయ్యి ఓవర్ నైట్ చేంజ్ అయిపోవడం కానీ, లేకపోతే బెస్ట్ బెటర్ ఆప్షన్ వచ్చిందని చెప్పేసి వదిలేయడం కానీ, ఇలాంటివి ఏమైనా జరిగాయా బ్రిగిడ గారి లైఫ్‌లో?
హ్మ్. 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 I think ah, budding artist and కొత్త వాళ్ళందరికీ ఇది జరుగుతది. అది కామనే అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆహ్, మనకి ఇప్పుడు కాంపిటీటివ్ వరల్డ్‌లో సినిమా అది చాలా కాంపిటీటివ్‌గా మారింది. అందరికీ నటించాలని ఆశ ఉంది.
హ్మ్.
అందరి రీల్స్, ఇన్‌స్టా అవన్నీ కోవిడ్ తర్వాత పోస్ట్ కోవిడ్ చాలా ఉంది.
వచ్చింది.
అందరికీ ఇప్పుడు యాక్టింగ్ అంటే ఇష్టం. ఒక ప్యాషన్ అందరికీ వస్తుంది. దీంట్లో సర్వైవ్ అవ్వాలనే ఒక చాలా పెద్ద విషయం యాక్చువల్‌గా చెప్తే. సో మనం ట్రైన్ అవ్వాలి. దానికి మనకి అంత టాలెంట్ ఉందా?
హ్మ్.
మీకు కూడా చాలా టాలెంట్ ఉంది. మీరు చూపించారు. చాలా acting skills నాకు అండ్ అందరికి కూడా.
Thank you so much. Thank
so అలాగా ఉండాలి. టాలెంట్ ఉంటే ఆహ్, అవన్నీకి మనకి ఆ భయం రాదు. అవన్నిటికి భయట్ల భయపడమని ఒక అవసరం లేదు. నేను కరెక్ట్‌గా మాట్లాడుతున్నానా?
okay.
కరెక్ట్ చేయండి.
కరెక్ట్‌గా, కరెక్ట్‌గా మాట్లాడుతున్నారు.
ఓకే. సో అవసరం లేదు. సో ఏమైనా సరే, ఏమొచ్చినా సరే, మనకి సినిమా మీదున్న ప్యాషన్ కాబట్టి, ఆ సినిమా మీదున్న ఏం చెప్పాలి? ఆ టాలెంట్ మనకి ఉంది అని మనకే తెలిస్తే అది పర్ఫెక్ట్‌గా ఉంటది.
లవ్
అండ్ ఇంకొకటేంటి మనకి తెలిస్తే మటుకు <chuckles> కాదు, సరిపోదు.
సరిపోదు.
డైరెక్టర్‌కి తెలియాలి. సో మీరందరూ డైరెక్టర్‌కి నా ప్రొఫైల్ చూపించి <laughs> సో చేయాలి.
అక్క ఇంటర్ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఇస్తూనే నా టాలెంట్‌ని చూపించండి అని చెప్పి చెప్తుంది.
సో అలా యాహ్!
సూపర్ అక్క అసల.
వస్తే డెఫినిట్‌గా చేస్తాను. సో అందరూ కూడా అంతే. మీకంటూ ఉన్న క్యారెక్టర్ మీకు డెఫినిట్‌గా వస్తది. మీ చేతిలో వస్తది. సో అప్పుడు మీరు చూపించాలి అందరికి. అదే టాస్క్.
ఖానే ఖానే దానో పే లిఖా హై ఖానే వాలో కా నామ్, అంతే కదా?
హ్మ్. హ్మ్. ఆ?
కరెక్టే. దానే దానే పే లిఖా హై ఖానే వాలో కా నామ్.
యాహ్! కరెక్ట్.
అది నేను చెప్పింది అర్థమైంది కదా అక్క?
ఉంటది. యాహ్! యాహ్! యాహ్!
Yeah!
Yeah!
Done.
అవరవరికి అవருக்கு అన్నం ఉండాలి.
హలో తమిళ్ తెలియదు.
<chuckles> ఇది తమిళ్ కాదు.
ఎన్న ఏ
నేను తెలుగు ట్రై చేస్తున్నాను.
సరే, ఓకే.
ఓకే, ఏదో ఒకటి. ఎనీవేస్, మార్గన్ సినిమాతో మీరు రాబోతున్నారు కాబట్టి ఈ పోలీస్ క్యారెక్టర్ కోసం వెయిట్ లాస్ ఏమైనా అయ్యారా?
పోలీస్ కాగ కోసం లేదు, బట్ కానీ నా ఇంకా ఒక ఫిలిం వచ్చింది రీసెంట్గా నాకు, తమిళ్లో రిలీజ్ అయింది, కోడి పన్నై చల్లదురై అని. అది కూడా తెలుగులో ఉంది, అది ప్రైమ్లో చూడ చూడొచ్చు. సో అక్కడ దానికోసం నేను వెయిట్ కొంచెం తగ్గాను.
అక్క, ఏం చేసావు సరే చెప్పరాదు, నేను చేస్తాను.
ఓకే, ఒకే ఒక టిప్ ఇస్తాను మన అందరు అమ్మాయిల కోసం.
అందరి కోసం అవసరం లేదు, నా కోసం ముందు చెప్పండి.
లేదు, lunch before lunch before dinner one hour ముందు, ఓకే, వన్ అవర్ ముందు లైమ్ వాటర్లో salt, lime water and salt తాగండి. అంత సాల్ట్ పడకూడదు, కొంచెంగా సాల్ట్ పెట్టి అవును, <laughs> కొంచెం సాల్ట్ పెట్టి దాంట్లో you have to drink it before lunch and dinner, one hour before lunch and dinner చేస్తే కొంచెం హెల్ప్ అవుతుంది.
కొంచెం పడుకోవాలి. okay
అండ్ షుగర్ తగ్గుతారు, తగ్గాలి తగ్గాలి షుగర్ తగ్గాలి, కట్ కట్ చేయాలి, మొత్తం కట్ చేయాలి షుగర్.
కానీ
ఒక రెండు మంత్స్ నేను చేసి వెక్స్ అయ్యాను. నాకంటే చాక్లెట్ అంటే చాలా ఇష్టం అండి, అది తినకుండా ఎలా ఉంటుంది, క- చాలా కష్టం అండి. కానీ వెయిట్ లాస్ అవ్వాలన్నా తప్పదుగా, చేయాలిగా.
కదా, ఎస్, సో గుర్తుంది కదా, ఒక సాల్ట్ ప్యాకెట్, ఒక వాటర్ బాటిల్ కొనుక్కొని వెళ్తాను before lunch, before dinner. Anyways, all the best for your Maargan and we're eagerly waiting for the movie. That's all for today. మళ్ళీ కలుసుకుందాం.
Thank you.
Volga Videos.
Congratulations, seventeen millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best, Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.